అందరికీ నమస్కారం. తెలుగు కథల సమాహారానికి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కొత్త సీరియల్ మధుర స్మృతులు, రచన మాలతీ చందూరు గారు. మరి మొదటి భాగంలోకి వెళ్దామా? ఆ రోజు సూర్య భగవానుడు మామూలుగానే ఉదయించాడు. తోటలోని పక్షులు రోజులాగానే కిలకిల రావాలు చేస్తున్నాయి. ముందు వాకిట్లో అప్పుడే విచ్చుతున్న మందారాలు, గులాబీ మొగ్గలు నువ్వు గొప్ప నేను గొప్ప అన్నట్టు గాలి వాటికి తలలు ఆడిస్తూ సవాలు చేస్తున్నాయి. వరండాలో కుర్చీ వేసుకుని కూర్చుని ఆనాటి దినపత్రిక చూస్తూ వేడివేడి టీ తాగుతోంది నాగమణి. చుట్టూ నిశ్శబ్దం. వంటింట్లోంచి ఆదెమ్మ కూడా ఎక్కడా అలికిడి చేయటం లేదు. ఈ పాటికి ఆవరణలో ఒక పది పదిహేను మందన్న పేషెంట్లు కూర్చుని ఉండేవారు. ఈరోజు ఒక్క పేషెంట్ కూడా రాలేదు. అసలు నర్సు ఎలిజబెత్ కూడా వచ్చినట్లేదు. ఎందుకని? ఆదెమ్మ పిలిచింది నాగమణి. ఆ వైపు నుంచి శబ్దం లేదు, బదులు కూడా రాలేదు. ఆదెమ్మ ఈసారి గట్టిగానే పిలిచింది. వస్తున్నా అంటూ ఆదెమ్మ తాపీగా పెళ్లి నడకలు నడుస్తూ వచ్చింది. ఎలిజబెత్ రాలేదా? లేదు అన్నట్టుగా తల ఊపింది. మరి మరియమ్మ? నేను చూడలేదండి. తాళాలు పట్టుకుని వెళ్ళలేదా? చూసొస్తాను. ఆదెమ్మ వంటింటి వైపుకు వెళ్ళింది. నాగమణికి ఆశ్చర్యంగా ఉంది. మరియమ్మ అందరికంటే ముందొచ్చి ఆదెమ్మ దగ్గర కూర్చుని కబుర్లు చెప్తూ ఒక కప్పు టీ తాగి ఆ తర్వాత క్లినిక్ ఊడ్చి బల్లలు బెంచీలు తుడిచి తన రాక కోసం ఎదురు చూస్తూ ఉండేది. ఈ కార్యక్రమం పదేళ్లుగా క్రమం తప్పకుండా నిర్విఘ్నంగా నిర్వహిస్తున్న మరియమ్మ ఎందుకు రాలేదు? ఒంట్లో బాగాలేదా? జ్వరం వచ్చినా ఇక్కడికొచ్చే మందు పుచ్చుకుంటుందే. పోనీ ఎలిజబెత్ ఏమైంది? ఆదెమ్మ ఈసారి కోపంగా విసురుగా పిలిచింది. వస్తున్నాను. ఆదెమ్మ కంఠంలో కాస్త నిర్లక్ష్యం చోటు చేసుకున్నట్టుగా అనిపించింది నాగమణికి. ఏం జరిగింది? పదేళ్లుగా ఒక్కనాడు కూడా తన మీద విసుక్కొని ఆదెమ్మ ఎందుకిట్లా చేస్తోంది? ఆదెమ్మొచ్చి గుమ్మానికి ఆనుకుని నిల్చుంది. మాటలు రానట్టు, మాట్లాడటం ఇష్టం లేనట్టు నిల్చుంది. మరియమ్మ తాళాలు తీసుకెళ్లలేదా? అడిగింది నాగమణి. ఈ ప్రశ్న ఇంత క్రితం అడిగాను, దానికి జవాబు చెప్పలేదు అని సంజాయిషి అడుగుతున్నట్టు. లేదు. అంటే రానని చెప్పిందా? లేదు. ఇప్పుడు టైం ఎంతో తెలుసా? చూడలేదు. ఆ కంఠంలో ఒక రకమైన నిర్లక్ష్యం. నేను చెప్తాం పట్టు. ఏడు దాటింది. ఆదెమ్మ మాట్లాడలేదు. ఎలిజబెత్ రాలేదా? అయితే తాళాలు ఇలా ఇవ్వు, క్లినిక్ తెరిచి నేను ఊడ్చి శుభ్రం చేస్తాను. లేచింది నాగమణి కుర్చీలోంచి.
ఆదెమ్మ మాట్లాడకుండా టేబుల్ మీద తాళాలు పెట్టి వంటింటి వైపుకు వెళ్ళిపోయింది, ఇవేమీ పట్టనట్టుగా. నాగమణికి ప్రపంచం గిర్రం తిరుగుతున్నట్టుంది. తలెత్తి చూసింది. చుట్టూ పరిసరాలు మామూలుగా ఉన్నాయా లేక కొత్త ప్రదేశంలో ఉన్నానా అన్న సందేహంతో. ఈ ఇల్లు, ఈ పరిసరాలు పదేళ్ల నుంచి ఎలా ఉన్నాయో ఈరోజు కూడా అలాగే ఉన్నాయి. ఎక్కడా మార్పు లేదు. అయితే ఆవరణలో ఉన్న పెద్ద వేప చెట్టు కిందున్న సిమెంట్ చప్ట చెట్టు మొదట్లో గుండ్రంగా ఎత్తుగా వెడల్పుగా కట్టించిన ఆ సిమెంట్ దిమ్మె ఖాళీగా ఉంది. తెల్లవారేసరికి దాని మీద రోగులు ఎదురు చూస్తూ కనిపించేవారు. ఈరోజు ఎవ్వరూ లేరు. ఒక్క పేషెంట్ కూడా ఎందుకు రాలేదు? తాళాలు చేతుల్లోకి తీసుకుని మెట్లు దిగింది. తాను క్లినిక్ ఉపయోగించే పక్క వాటా తలుపులు తీయటానికి. చేతిలో తాళం గుత్తి, ఆ గుత్తిలో ఏ తాళం చెవితో క్లినిక్ తాళం తీస్తారో ఒక్కసారి గుత్తి అరచేతుల్లో పట్టుకుని పరీక్షగా చూస్తోంది. అంతా ఏదో కొత్తగా ఉంది. క్లినిక్ ముందు నిశ్శబ్దంగా ఉంది. క్రితం రోజు సంఘటనలను ఒక్కొక్కటే నెమరేసుకుంది. ఏమీ జరగలేదు. మామూలుగా జబ్బులు, మందులు, రోగులు, పురుళ్ళు, బాలింతలు, చూలింతలు, ఇంతకుమించి ప్రత్యేకమేం లేదు. పైగా ప్రెసిడెంట్ గారి కోడలకి పదేళ్లకు కాన్పు వచ్చింది. తొలిచూలు మగపిల్లవాడు కలిగాడని ఇంట్లో అంతా ఒకటే సంబరపడ్డారు. రాత్రి పదింటి దాకా తనను వదలలేదు. భోంచేసి కానీ వెళ్ళటానికి వీల్లేదని తరిమి తరిమి విందు భోజనం పెట్టి కారులో పళ్ళబుట్ట పెట్టి ఇంటికి వచ్చి దించారు. అంత హాయిగా సంతృప్తిగా నిన్నటి రోజు గడిచింది. తెల్లవారేటప్పటికీ వాతావరణం ఎందుకు ఇలా స్తంభించిపోయింది? ప్రెసిడెంట్ కానీ మనవడు కానీ ఏమైనా మనవడు ఏమన్నా అయ్యాడా? చిచి, అలాంటిది జరిగి ఉండదు. ఇంతవరకు తను చేసిన కేసులో ఫెయిల్ అవ్వటం అంటూ జరగలేదు. అసలు అలాంటిది ఏదైనా అయితే రాత్రికి రాత్రే మనిషి వచ్చి ఉండేవాడు. మరి ఏం జరిగింది? తాళపు గుత్తిని ఇటు అటు తిప్పి పెద్ద సైజులో ఉన్న తాళం చెవి తీసి ఇది కాకపోతుందా అని తాళం తీయబోయింది. రాలేదు. క్లినిక్ తాళం చెవి ఇది కాదా? ఆదెమ్మను కేకేసి తాళం తీయ అని అడుగుదామనుకుంది. కానీ మరుక్షణంలో ఆలోచనను తొక్కిపెట్టింది. ఏ తనంతగాని అంత చేతగాని ఆడదా? ఈ ఇల్లు, ఈ క్లినిక్ ఇవన్నీ తాను కష్టపడి ఏర్పాటు చేసుకున్నది. పదేళ్ల పాటు శ్రమించి సమకూర్చుకున్నది. ఈ చెవి కాకపోతే మరో తాళం చెవి. ఆదెమ్మను మట్టుకు పిలవదు. గేటు వైపుకు చూసింది. మరి అమ్మ కానీ ఎలిజబెత్ కానీ వస్తున్నారేమోనని. వాళ్ళిద్దరూ కూడబలుక్కుని పనికి రానట్టుగా ఉంది. వాళ్ళిద్దరే కాదు, అసలు పేషెంట్ లేరి, ఒక్క పేషెంట్ కూడా ఎందుకు రాలేదు? తాళం తీయబోతున్న చేతులు అలాగే ఆగిపోయాయి. చెట్టు కింద పక్షులు కిలకిలమంటం తప్ప మనుషుల మాటలు వినిపించడం లేదు. పక్షులు ఇంత మధురంగా కిలకిల రావాలు చేస్తాయన్నది తాను మర్చిపోయింది. అసలు ఆ కిలకిల రావాలు వినేపాటి తీరిక తనకేది? ఈనాడు చాలా తీరిగ్గా ఏదో హాయిగా ఉంది. హాయిగా లేదు, ఏదో గాబరాగా ఉంది. ఏరి తన పేషెంట్లేరి? వాళ్ళు లేకపోతే తను బతకలేడు. నాగమణికి నవ్వొచ్చింది ఈ ఆలోచనకి. పేషెంట్లు లేకపోతే తాను బతకలేదా? తను లేకపోతే పేషెంట్లు బతకలేరు. తను లేకుండా ఈ ఊరు వాళ్ళకు ఒక్కరోజు గడవదు.
గడవదా? ఈ ఊరు పుట్టినప్పటి నుంచి తను ఇక్కడుండి వైద్యం చేసిందా? తన వైద్యం వల్ల మృత్యువును ఆపగలిగిందా? నాగమణి తాళం చే గుత్తి చేతిలో పట్టుకుని అలా క్లినిక్ ముందు నిల్చొనుంది. తననెవరో తీక్షణంగా పరిశీలిస్తున్నారు. ఎవరి కళ్ళో తన వైపు గుచ్చి గుచ్చి చూస్తున్నాయి అన్న అంతర్దృష్టితో చివాలున వెనక్కి తిరిగింది. అవతల వాటాలోంచి ఆదెమ్మ నాగమణి దృష్టిలో పట్టం ఇష్టం లేదన్నట్టుగా కంగారుగా తప్పుకుంది గుమ్మంలోంచి. ఒక్కొక్క తాళం చెవితో ప్రయత్నం చేసి ఆఖరికి ఆరో చెవితో తాళం తీయగలిగింది నాగమణి. క్లినిక్ లోపలికి సూర్యకిరణాలు ఏటవాలుగా దొంగతనంగా చొరబడుతున్నాయి కిటికీలోంచి. కిటికీ తెరలన్నీ పక్కకు లాగి మధ్యలో సిల్క్ దారాలతో ముళ్ళు వేసున్నాయి, రిబ్బన్ ముడిలాగా. ఆ ముడి చూసేటప్పటికీ మళ్ళీ మరియమ్మ ఎందుకు రాలేదన్న ఆలోచన వేధించసాగింది. క్లినిక్ శుభ్రంగా అడ్డ అద్దంలాగా తుడిచి ఉంది. ఎక్కడా దుమ్ము లేదు. టేబుల్ మీద ఉన్న గాజు పలక మీద చూపుడు వేలుతో రాసి చూసింది. దుమ్ము లేదు, వేలుకు దుమ్ము అంటుకోలేదు. గాజు పలక ఆనాటి తారీఖు ఇరవై ఎనిమిదో తేదీ అన్న అంకెలు పెద్దగా ఎర్ర రంగులో తొంగి చూస్తున్నాయి. అయితే మరియమ్మ ఉదయం వచ్చి రూమ్ తుడిచి డేట్ డేటు మార్చి వెళ్ళిందన్నమాట. మరి ఆదెమ్మని అడిగినప్పుడు ఈ విషయం ఎందుకు చెప్పలేదు? గాజు పలక కింద ఆ రోజు తాను చూడవలసిన పేషెంట్ల పేర్లు, వాళ్ళ ఇళ్లకి వెళ్లాల్సిన పన్నెండు విజిట్స్, ఆ పేషెంట్ల పేర్లు రాసున్నాయి. ఎలిజబెత్ క్రితం సాయంత్రమే మరునాటి లిస్టు తయారు చేసి మరియమ్మకిచ్చి వెళ్ళిపోతుంది. ఆ రాత్రి క్లినిక్ మూస్తున్నప్పుడు గుండ్రంగా ముత్యాలు పేర్చినట్టుగా స్పష్టంగా రాసిన పేర్లు. ఆ పేర్ల ప్రకారం తాను పేషెంట్లను చూస్తోంది. అయితే పేర్ల ప్రకారం నాలుగు రోగులు కాచుకుని కూర్చోలేదే. తలెత్తి చూసింది నాగమణి. నిల్చునే అటు ఇటు చూసింది. అంతా నిశ్శబ్దం. ఆవరణలోని వేప చెట్టు కింద తిన్నే ఖాళీగా ఉంది. ఎక్కడా మనుషులు అలికిడి లేదు. నాగమణికి కాలం స్తంభించిపోయినట్టుగా ఉంది. తన కళ్ళ ముందు పని పాట లేని విశ్రాంతి, నిర్వ్యాపారం నోరు తెరుచుకుని కూర్చున్నట్టుంది. వాచి చూసుకుంది అలవాటు ప్రకారం ఏడున్నర. ఈ పాటికి తను నాలుగైదు కేసులు చూసుండేది. ఈరోజు ఎందుకు ఇలా అయింది? ఏరి పేషెంట్లు? ఈ ఊరు వాళ్ళు తన క్లినిక్కి రారా? పేషెంట్లు రాక, నర్సు ఆయా ఎవరూ రాక తాను ఎలా బతుకుతుంది? నాగమణి రెండు అడుగులేసి మధ్య గుమ్మానికి ఉన్న కర్టెన్ తప్పించి చూసింది. అక్కడ పొడగాటి బల్ల, ఆ ఉదయాన్నే మార్చినట్టున్న తెల్లని మడత, నలగని గలీబుతో దిండు, పక్కనే వాష్ బేసిన్, దాని పక్కన స్టాండ్ మీద తెల్ల మడత తువ్వాలు ఉన్నాయి. అయితే మరియమ్మ అన్ని ఏర్పాట్లు చేసి వెళ్ళిపోయిందన్నమాట. ఎక్కడికి వెళ్ళింది? ఎందుకు రాలేదు? కర్టెన్ వేసేసి వెనక్కి తిరిగింది నాగమణి. గుమ్మంలో మనుషుల అలికిడి లేదు, ఎక్కడా కదలిక లేదు, అంతా నిశ్శబ్దం.
ఏమైంది? తెల్లవారేసరికి కిటకిటలాడుతూ ఉండే ఈ ఆవరణ నిర్మానుష్యంగా ఎందుకుంది? తన పేషెంట్లంతా ఏమైపోయారు? నాగమణి అలవాటు ప్రకారం జేబులో వెనకాలన్న రివాల్వింగ్ చైర్లో సతికిలబడింది. టేబుల్ మీద ఒక పక్కగా బాక్స్లో స్టెథోస్కోప్, దాని పక్కన బీపీ చూసే పరికరం, పెట్టె మూత కూడా తీసి రెడీగా ఉంది. ఆ పక్కనే థర్మామీటర్ బాక్సు, వాటి పక్కన స్క్రిబ్లింగ్ ప్యాడ్స్. ఈ టేబులు, దాని దీనిపైన పరికరాలు, ఈ గది, ఇవన్నీ నోరు ఆవలించుకుని తన వైపు చూస్తున్నట్టుగా ఉంది నాగమణికి. ఎవరూ రారే? మందుకోసమని ఒక్కడంటే ఒక్క రోగి కూడా రారా? ఎలా? ఆదమ్మా, ఏం జరిగింది? మీరంతా కలిసి ఎందుకు ఇట్లా చేస్తున్నారు? నేనేం పొరపాటు చేశాను? పేషెంట్లు ఎందుకు రాలేదు? ఎలిజబెత్ ఏది? మరియమ్మ ఎక్కడా? గట్టిగా అరిచి ప్రశ్నించాలనుకుంది. కేకలు వేసిన మరియమ్మ ఎక్కడా గట్టిగా అనేది అరిచి ప్రశ్నించాలనుంది. కేకలు వేసి అడగాలనిపిస్తోంది నాగమణికి. తనలోని ఉద్రేకాన్ని బలవంతాన అణుచుకుని మళ్ళీ చుట్టూ చూసింది. ఏదన్నా మార్పు తనకి అర్ అర్థం అయ్యే మార్పు ఈ క్లినిక్లో కానీ పరిసరాల్లో కానీ ఉందేమోనని. అంతా మామూలుగానే ఉంది. గోడ మీద క్యాలెండర్ ఆనాటి తేదీని శుక్రవారం అని వారపు పేరుని స్పష్టంగా చూపిస్తోంది. నవ్వుతున్న పిల్లవాడు చూపుడు వేలు కొన కొసవు నుంచి చూపుతున్నాడు ఆ రోజు శుక్రవారం అని. గోడ గడియారం టంగ్ టంగుమని గంటలు కొడుతోంది. తనకు తెలియకుండానే గంటలు లెక్కబెట్టింది. ఎనిమిది సార్లు కొట్టింది. అంటే ఎనిమిది అయిందా? తను క్లినిక్లోకి వచ్చి ఇల్లా తీరికగా ఏ పని లేకుండా కూర్చోటం, ఇలా కూర్చోటం ఏనాడన్నా సంభవించిందా? అసలు ఆ గడియారపు గంటలు తను ఏనాడన్నా లెక్క కట్టిందా? ఆ గంటలు వినపడాలని, ఆ గంటల శబ్దం మనిషిలాగా సాయంగా ఉంటాయని తన తండ్రి అంటూ ఉండేవాడు. నాగమణికి తండ్రి జ్ఞాపకం వచ్చాడు. ఈ గోడ గడియారం తన తండ్రిది. ఆయన ఉద్యోగం చేస్తున్న రోజుల్లో కొన్నదట. దా తనతో పాటు ఈ గడియారం పెంచుతున్నాడు తండ్రి. నాగమణి ఆలోచనలు గతంలోకి వెళ్తున్నాయి. వర్తమానంలో బతకటం గతాన్ని బ్రతకటం తప్ప గతాన్ని మర్చిపోవాలి అని ప్రయత్నించి ఆ గతాన్ని నేలమాళిగలో లోతుగా పాతాళంలో పాతి పెట్టగలిగిన తను గతంలోకి వెళ్ళిపోతుంది. చేతిలో పని లేదు, మనసును లగ్నం చేయగలిగిన నా సమస్య లేదు. అలా కుర్చీలో కూర్చుండిపోయింది నాగమణి. ఇక ఇరవై ఎనిమిదో తారీఖు ఎనిమిది రెండు కలిపితే పది. ఆ పది సంఖ్యలోని పదుల స్థానంలోని ఒకటిని కొట్టేస్తే మిగిలిన శూన్యం, పూర్ణానుస్వారం. అటువంటిది శూన్య వాటికతో పెద్ద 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 పూర్ణ సుస్వరమైన జీవితంతో తాను ఈ ఊరు వచ్చింది. ఎప్పుడు ఎప్పుడు పది పదేళ్ళయిందా తాను ఈ ఊరు వచ్చి? పదేళ్ల చిన్నపిల్లలాగా, అప్పుడే పదుల స్థానాన్ని లెక్కించే పసిపిల్లలాగా వేళ్లు ముడుచుకుని లెక్క పెడుతోంది తను ఈ ఊరు వచ్చి ఎన్నాళ్ళయిందో నిర్ణయించుకోవటానికి. పది పదేళ్ళయింది. ఒక దశ గడిచిందా? కాలం ఇంత వేగంగా పరిగెడుతుందా? పరుగు పెట్టింది. కానీ కానీ ఈ క్షణం అలా ఘనీభవించినట్టుగా, తనకు చేసే పని లేనట్టుగా శిలా ప్రతిమలా ఉండిపోయింది. ఏం జరిగింది? పేషెంట్లు ఎవరు ఎందుకు రాలేదు? నర్స్ ఆయా ఎవరు ఎందుకు రాలేదో? ఇక తన దగ్గరికి రోగులు రారా? పోనీ విజిట్స్కి బయలుదేరితేనో? కుర్చీ మేచి లేచి గమ్మం దాకా వచ్చింది. గేటు ముందు రిక్షా లేదు. వాడు రాలేదా? ఎందుకని పక్క భాగంలోకి దృష్టి మరల్చింది. ఆదెమ్మ ముందు గుమ్మంలో నుంచుని తన వంక పరిశీలనగా చూస్తోంది. లక్ష్యం లేనట్టుగా ఎగతాళి చేస్తోంది. ఏనాడు తాను రిక్షా పిలుచుకుని ఎగర ఎరగదు. వాడొక రిక్షావాడు. తలదిగ్గ తలగుడ్డ భుజం మీద వేసుకుని మెడికల్ బ్యాగ్ కోసం వినయంగా నిల్చునేవాడు. వాడికి మరియమ్మ బ్యాగ్ అందించేది. తను వెళ్ళి రిక్షాలో కూర్చునేది. ఈరోజు రిక్షా లేదు, బ్యాగ్ అందించే మరియమ్మ లేదు. ఏం కావాలమ్మా అని ఆదెమ్మ అడగచ్చుగా. అలా హేళనగా తన వంకే ఎదురు ఎదురు చూస్తోంది. ఎందుకు చూస్తోంది? తన మొహం మీద కోతులాడుతున్నాయా? గబగబా క్లినిక్ లోపలికి వచ్చి లోపల రూమ్లో ఉన్న అద్దంలో మొహం చూసుకుంది. తన ప్రతిబింబం మామూలుగానే ఉంది. అక్కడ అక్కడ ఉన్న వెండి వెంట్రుకలు, నున్నగా దువ్విన తల, కళ్ళజోడు, సన్నని బొట్టు. తన ముఖం వికృతంగా లేదు, మామూలుగా భిన్నంగా లేదు. మరి ఆదెమ్మ ఎందుకలా హేళనగా చూస్తోంది? ఆదెమ్మ రిక్షా పిలుచుకునిరా, విజిట్స్కి వెళ్ళాలి అని బిగ్గరగా చెప్పాలనిపించింది కానీ చెప్పలేకపోతుంది. పేషెంట్లు ఎవరూ లేరు, పేషెంట్లు మీ దగ్గరికి రాలేదు కాబట్టి డాక్టర్ గారు పేషెంట్లను వెతుక్కుంటూ వెళ్తున్నారు అని లోపల నవ్వుకుంటుందేమో అన్న సంకోచం. తనకెందుకు ఇలా మొహమాటంగా భయంగా ఉంది? తనలో ధైర్యం ఏమైపోయింది? అందువల్ల పడిగపడుతున్నాయా? ఎందుకు ఇలా పిరికి పడిపోతున్నాను? పేషెంట్లు రానంత మాత్రాన నేను డాక్టర్ని కానా? తనకు తాను ధైర్యం చెప్పుకుని గేటు వైపు చూసింది. అంతా నిర్మానుష్యంగా ఉంది. ఎండ తీవ్రత హెచ్చుతోంది కాబోలు. పక్షులు కిలకిల శబ్దం కూడా మాయమైంది. అంతా నిశ్శబ్దం. ఈ ఇల్లు, ఈ పరిసరాలు ఎప్పుడూ ఇంత నిశ్శబ్దంగా లేవు. ఆఖరికి తాను కొత్తగా ఈ ఊరు మర్చిపో ఈ ఊరు చేరుకున్న రోజున కూడా ఇలా లేదు. కొత్త ఊరు, కొత్త పరిసరాలు అయినా కూడా తండ్రి తనకు ధైర్యం చెప్తున్నట్టుగా గలగల మాట్లాడుతూనే ఉన్నాడు. రైల్లో వాంతులతో తారసపడ్డ ఆదెమ్మ ముక్కుతూ ములుగుతూ అలాగే సామాను సర్దింది ఆ రోజున తండ్రి. నువ్వు పడుకో అమ్మా, కదలకు అని తండ్రి ఆదెమ్మను వాదించడం తన చెవుల్లో నిన్న మొన్నట్లాగా ప్రతిధ్వనిస్తోంది.
పర్వాలేదులేండి, అమ్మాయి గారు మంది ఇచ్చారుగా, నాకు ఇప్పుడు బాగానే ఉంది. కాస్త మజ్జిగ అన్నం తింటే అవి సర్దుకుంటాయి అన్న ఆదెమ్మ జవాబు. తండ్రి స్టీల్ డబ్బా తీసుకుని హోటల్ ఉందేమోనని వెతుక్కుంటూ వెళ్ళాడు పెరుగు కొనుక్కుని రావటానికి. తను ఏం చేయాలి, అన్నం ఎలా ఉండాలి ఆలోచిస్తూ నిల్చుండిపోయింది. ఇదిగో అమ్మాయి, తలెత్తి చూసింది నాగమణి. పుల్ల మాత్రలు రెండివ్వు, అవి నోట్లో వేసుకుంటే బాగుంటుంది. బియ్యం పెట్టులో ఉన్నాయట, కాసింది తీసివ్వు, కుంపటి అంటిస్తాను. ఆదెమ్మ ఆజ్ఞలు జారీ చేస్తున్నట్టుగా అడిగింది. అంత క్రితం రాత్రి దాకా ఈ ఆదెమ్మ ఎవరో తనకు తెలియదు. మద్రాసులో రైలు ఎక్కినా తనకి నాన్న, నాన్నకు తను తప్ప మరో తోడు తెలియదు. నెల్లూరు దాటాక మా మధ్య వయస్కులు ఆగి ఆగి బాత్రూమ్ వైపు వెళ్తుంటే తను పట్టించుకోలేదు. అసలు తన మనసు మెదడు అన్నీ మొద్దుబారిపోయాయి. తనకు స్పర్శ జ్ఞానం కూడా పోయినంత మొద్దుబారిపోయాయి. అసలు తనంతరం తన మనస్సు మెదడు అన్నీ మొద్దుబారిపోయినాయి. తనకు స్పర్శ జ్ఞానం కూడా పోయినంత మొద్దుబారిపోయినాయి. మనం ఈ ఊరు నుంచి వెళ్ళిపోతున్నాం అన్నాడు తండ్రి. నాగమణి మాట్లాడటం మర్చిపోయినట్టుగా, తండ్రి మాటలు గ్రహించే శక్తి కోల్పోయినట్టుగా గోడ కానుకుని కూర్చుండిపోయింది. తను ఎక్కడ పుట్టింది, ఎక్కడికొచ్చింది, ఇలా తనకి చిన్న ఊరికి ఎక్కడైనా సంబంధం ఉందా? అసలు అంతకు పూర్వం ఈ ఊరు పేరు కూడా తను విని ఉండలేదు. ఎంతకి పూర్వం? తన జీవితంలో కారు చీకట్లో ప్రవేశించక పూర్వం. కారు చీకట్లు, అవును, తన ప్రమేయం లేకుండా తనకు తెలియకుండా సుడిగాలిలో చిక్కుకుపోయింది తన జీవితం. ఎక్కడ ఎక్కడ ఎలా ఫెయిల్ అయింది, మొదలైంది. నాగమణి ఆలోచనలు పదిహేడేళ్ల వెనక్కి తిరిగిపోతున్నాయి. ఇన్నాళ్ల నుంచి తన స్వాధీనంలో ఉన్న ఆమెను పైలట్ లేని జట్లాగా భూమి మీదకి అతివేగంగా దిగిపోతోంది. ఇన్నాళ్ల నుంచి తన స్వాధీనంలో ఉన్న ఈ మనస్సు పైలట్ లేని జట్లాగా భూమి మీదకి అతి వేగంగా దిగిపోతుంది. ఆ రోజుల్లో మెడికల్ కాలేజీ సీట్లకి ఇంత గిరాకీ, ఇంత పోటీలు ఉండేవి కావు. అందులోనూ ఆడపిల్లలంటే ఫస్ట్ క్లాస్ వస్తే చాలు తప్పకుండా సీట్ వచ్చేది. పియూసీ పాస్ అయిన నాగమణికి ఎటువంటి ప్రయాస లేకుండా మెడిసిన్లో సీట్ వచ్చింది. ఒక్కగానొక్క కూతురు, చేసేది చిన్న ఉద్యోగమైనా నాగమణి తండ్రి గోవింద మొదలియార్ పెద్ద పెద్ద ఆశలతోనే కూతురుని మెడిసిన్లో చేర్పించాడు. నాగమణిని ఇలా పెళ్లి చేయకుండా పెద్ద చదువులు చదివించడం ఆయన భార్య ముత్తులక్ష్మికి ఇష్టం లేదు. అందంగా తీర్చిదిద్దిన బొమ్మలా ఉన్న నాగమణిని చేసుకుంటామని అప్పటికే చాలామంది మగ పెళ్లివారు అడుగుతూ వచ్చారు. పెద్ద సంబంధాలు, బాగా చదువుకుని మంచి ఉద్యోగాలు చేస్తున్న ఒకరిద్దరు పెళ్లి కొడుకులు అన్ని ఖర్చులు తామే పెట్టుకుని పెళ్లి చేసుకుంటామని అడిగారు. మన నాగుకి పెళ్లి చేద్దాం, చదువులెందుకు, మంచి లక్షణమైన సంబంధం అంటూ పట్టుపట్టింది ముత్తులక్ష్మి. దానికి పెళ్లి చేయను. అసలు పెళ్ళే చేయరా, ఆడపిల్లకు పెళ్లి చేయకుండా ఉంచుతారటండి గయ్యమని లేచింది ముత్తులక్ష్మి. అసలు చేయనన్లా, దానికి ఇష్టమైన వాణ్ణి మన మణిలాగా డాక్టర్ చదువుకున్న వాణ్ణి చేస్తాను. ఇద్దరూ కలిసి ప్రాక్టీస్ పెట్టుకుని మన కళ్ళ ముందుంటారు.
అంతదాకా దాన్ని ఇలా సెకండిలా ఉంచుతారా? ఉంచుతాను. పెళ్లి గురించి మణికి లేని తొందర నీకెందుకే అడిగాడు మొదలయ్యారు గోడ కట్టు సర్దుకుంటూ. ఆయన పాతికేళ్లుగా మౌంట్ రోడ్లోని వాచీ కంపెనీలో సేల్స్ మ్యాన్గా పనిచేస్తున్నాడు. నుదుటి మీద తిరుచూర్ణంతో నామం, తల మీద టోపీ, ఈ రెండు ఆయన ప్రత్యేకతలు. షాప్కి వెళ్ళినప్పుడు సంచి గోచి పోసి కట్టుకున్న పంచ ఇంట్లో ఎప్పుడూ అడ్డకట్టే కట్టుకుంటాడు ఆయన. అమ్మా నాగు, ఈ మగాళ్ళ కష్టం సుఖం తెలియదమ్మా. ఆడపిల్లని పెళ్లి చేసుకుని పిల్ల పాపతో కళకళలాడుతూ ఉండాలమ్మా నువ్వు. నీకెందుకే ఈ రోగాలు రొచ్చులు? నా మాట విని పెళ్లి చేసుకో అంది ముత్తులక్ష్మి నాగమణిని బుజ్జగిస్తూ. ఈ భార్యాభర్తలిద్దరూ కూతురు విషయంలో ఉత్తర దక్షిణ ధృవాలు. ముత్తులక్ష్మి నాగపూజ చేయగా చేయగా పిల్ల కలిగింది కాబట్టి నాగమణిని పేరు పెట్టుకుని నాగు నాగు అని పిలుస్తూ ఉంటుంది కూతుర్ని. మొదలియార్కి నాగు అని అని భార్య కూతుర్ని పిలవటం నచ్చదు. నాగేమిటి కాగులాగా అని ఏడిపిస్తూ ఉంటాడు భార్యని. ఆయన కూతుర్ని మణి అని పిలుచుకుంటూ ఉంటాడు నాజుగ్గా ఉందని. నాగలక్ష్మి తల్లి మాటలకు బదులు చెప్పలేదు. నిజానికి పదహారేళ్లు నిండిన నాగలక్ష్మికి స్థిరమైన అభిప్రాయాలు ఏమీ ఏర్పడలేదు అప్పటిదాకా. మడత నలక్కుండా చీర కట్టుకోవాలి, చీర రంగుకు మ్యాచ్ అయ్యే గాజులు వేసుకోవాలి, అదే రంగు రింగులు పెట్టుకోవాలి, ఐబ్రోస్ సినిమా స్టార్స్ లాగా ట్రిమ్ చేసుకోవాలి. ఇలా ఎంతకీ లేటెస్ట్ ఫ్యాషన్ పట్ల తప్ప ఆమె మనసు ఇటు చదువు మీద కానీ అటు పెళ్లి మీద కానీ తీవ్ర తీవ్రంగా లగ్నమై లేదు. ఆ పెళ్లి కొడుక్కి కారుంది, రెండు బంగళాలున్నాయి, అత్త పోరు లేదు, హాయిగా పెళ్లి చేసుకుని మహారాణిలా బతకచ్చే. కాలేజీ వెళ్తుంటే నేను చూశాడట నిన్ను. కూతుర్ని పక్కన కూర్చోబెట్టుకుని బోధిస్తోంది ముత్తులక్ష్మి. ఇదిగో అమ్మాయి, ఒక ఆరేళ్ళు ఆగితే నువ్వే సొంతంగా కారు కొనుక్కోవచ్చు, నర్సింగ్ హోమ్ పెట్టుకోవచ్చు, ఫారిన్ వెళ్ళొచ్చు. స్వతంత్ర జీవనంలోని తళుకు బెళుకులు, స్వయం శక్తిలోని అవకాశాలు చెప్తూ ఉన్నాడు మొదలయ్యారు. పెళ్లి కాకుండా ఆడది ఒంటరిగా బతకలేదండి. ఎన్ని దేశాలు ఎడితే ఏం లాభం అంది ముత్తులక్ష్మి. అవన్నీ పూర్వపు రోజులు. పెళ్లి చేసుకుంటే ఆడదానికి కష్టాలు తప్ప సుఖం ఉండదు. ఎంత డబ్బున్నవాడైనా మొగుడు అంటే వాడి కాళ్ళు ఒత్తాలి. మణి, బాగా ఆలోచించుకో. నీకు మెడికల్ కాలేజీలో సీటు తప్పకుండా వస్తుంది. ఆరేళ్లలో గొప్ప డాక్టర్ అవుతావు. మీ నాన్న మాటలు నమ్మకం. ఏ ఆయన పెళ్లి చేసుకోలేదా? తనకేమో పెళ్ళాము, పిల్లలు, సంసార సుఖం అన్నీ కావాలి, నీకేమో వద్దు అంటున్నారు. మీరు పెళ్లి చేసుకుని ఏం కష్టపడుతున్నారు? నేను మగవాణ్ణి, కష్టపడటం అన్నది నా గురించి కాదు, ఆడవాళ్ళ దృష్టితో చెప్తున్నాను. అయితే ఆడవాళ్ళంతా ఇలా అనుకుంటే పెళ్ళిళ్ళు ఉండవు, సృష్టి ఆగిపోతుంది. అందరి ఆడవాళ్ళ గురించి నాకెందుకు? నా కూతురు తెలివైంది, ప్రత్యేకత గల అమ్మాయి, అది అందరి వంటిది కాదు. కాబట్టి చదువుకుని దానికి ఇష్టమైన వాడిని, మనసులు కలిసిన వాడిని పెళ్లి చేసుకోమంటున్నాను, అంతేగాని అసలు పెళ్ళొద్దని నేను అనలేదే.
నాగమణి తండ్రి వంక చూసింది ప్రశ్నార్థకంగా. మీ నాన్నకే అలాగే చెప్తారు. చూడమ్మా, ఎంత పెద్ద చదువు చదివినా ఎంత గొప్ప ఉద్యోగం చేసినా ఆడది పెళ్ళంటూ చేసుకోవాలమ్మా. ఆడదానికి సంసారం, పిల్లలు ఇవి ఆభరణాలంటివి. ఆ అబ్బాయి వాళ్ళని రమ్మంటాను ఒకసారి. అది చిన్నపిల్ల, నువ్వు ఆడదానివి, నేను చెప్తున్నాను విను, అది ఇప్పుడు పెళ్లి చేసుకోదు అన్నాడు మొదలయ్యారు. ఇంకా మాట్లాడేది ఏమీ లేదు అన్నట్టుగా. నాగమణికి ఒక రకంగా హాయిగా ఉంది. నిర్ణయం తీసుకునే బాధ్యత తండ్రి వహించాడు. డాక్టర్ కోర్సు చదివితే గొప్పగా అందరిలో గౌరవంగా ఉంటుంది. తను రోజు బస్సులో చూస్తూ ఉంటుంది. తెల్లకోటు వేసుకుని కనీ కనిపించినట్టుగా స్టెథస్కోపు కాగితంలో పొట్లం కట్టుకుని వెళ్ళే ఒక స్టూ స్టూడెంట్ని. ఆ అమ్మాయి వంక ప్రత్యేక గౌరవంతో బస్సులో వాళ్ళు చూడటం తాను గమనించింది. తను కూడా డాక్టర్ అయితే అన్న ఆలోచనలు వస్తుండేవి అప్పుడప్పుడు. అయితే అంత పెద్ద చదువులు తమలాంటి వారికి సాధ్యమా అన్న నిరాశ కలుగుతూ ఉండేది. ఇప్పుడు అవకాశం వచ్చింది. మెడిసిన్లో సీట్ వచ్చింది. తండ్రి చేరమంటున్నాడు. అయితే నాగమణికి ఒక విషయంలో కాస్త బాధగా ఉంది. మెడిసిన్లో చేరితే పువ్వులు పెట్టుకోనివ్వరు, చేతి నిండా గాజులు వేసుకొనివ్వరు, రంగురంగుల చీరలు కట్టుకోనివ్వరు. ఈ అలంకారాలు లేకుండా తను ఉండగలదా? పువ్వులంటే తనకు ప్రాణం. కొత్త కొత్త డిజైన్లు, బజార్లో కొత్త రకం చీర వచ్చిందంటే తను కొనుక్కోవాలి. ఫ్యాషన్స్ మీద, అలంకారాల మీద అంత మోజున్న తనను తెల్లబట్టలు కట్టుకుని నగలు పువ్వులు లేకుండా వార్డులో తిరగమంటారా? మూడో సంవత్సరం దాకా ఈ రెస్ట్రిక్షన్స్ ఉండవంటారు. మనసుని సర్దుబాటు చేసుకుంది నాగమణి. సన్నగా పొడవుగా చామానుసాయ రంగులో ఉన్న నాగమణిని చూడగానే అందగత్తె కనిపిస్తుంది. పెద్ద పెద్ద కళ్ళు, బాగా పొడవుగా మోకాళ్ళ దాకా వెళ్లాడే నిడుపాటి జడ, నుదుటి మీద గుండ్రని తిలకం, దానిపైగా సన్నని విభూతి రేఖ, గుండ్రని తిలకం కిందగా చిన్న మరో కుంకుమ చుక్క, కళ్లకు ఒత్తుగా కాటుక, కళ్ళ చివరన పొడవుగా గీతలుగా తీర్చిదిద్దిన కాటుక రేఖలు. నాగమణి కనుబొమ్మలు ట్రిమ్ చేసుకోనక్కర్లా, సహజంగానే హరివిల్లులా వంగి ఉంటాయి. కంటి రెప్పల కొసలకున్న వెంట్రుకలు నల్లగా పొడవుగా రెప్పలు వాల్చినప్పుడు వింజామరల్లాగా దించిన తెరల్లాగా ప్రత్యేకంగా ఉంటాయి. ఆ కనురెప్పలు నాగమణి ముఖానికి ప్రత్యేకమైన ఆకర్షణ. మోచేతులు దాకా పూసుకున్న పసుపు, పొడవాటి జడలో మూడు వందల అరవై ఐదు రోజులు ఆయా కాలాలను బట్టి మల్లెపువ్వులు, కదంబం, డిసెంబరు, కనకాంబరాలు, తలనిండా పువ్వులు పెట్టుకుని బస్సులో రోజూ కాలేజీకి వెళ్తున్న నాగమణి వయసులోని యువకులను చాలాసార్లు ఆకర్షిస్తూ ఉండేది. ఆ ఆకర్షణలో చవకవారు దృక్పథం కాక ఈ యువతి తనకు గృహిణి అయితే, జీవిత భాగస్వామి అయితే బాగుండు అన్న ఆశాభావం తళుక్కుమంటూ ఉండేది. అందుచేతే నాగమణిని యువకులు ఏడిపించేవారు కాదు. సినిమా స్టార్ అని, బ్యూటీ అని పేర్లు పెట్టి పిలిచేవారు కాదు, వెంటబడేవారు కాదు. ఇలా బస్సుల్లోనూ కాలేజీల్లోనూ చూసే పిల్ల బుద్ధిమంతురాలు, చక్కగా ఉంటుందన్న అభిప్రాయంతో మగపిల్లల వైపు నుంచే పెళ్లి రాయబారాలు సాగుతూ వచ్చాయి. కానీ మొదలియారికి కూతురికి ఇంత త్వరగా పెళ్లి చేయటం ఇష్టం లేదు. తన కూతురు అందగత్తె, బుద్ధిమంతురాలని నలుగురు అనుకుంటున్న కొద్దీ ఆయన మనసు పితృగర్వంతో పొంగిపోతూ ఉండేది.
మా మా అమ్మాయిని పెళ్లి చేసుకోవాలని ఆరుగురు అడిగారు, ఏడుగురు అడిగారు అని సంబంధాల సంఖ్యను మనసులో లెక్క పెట్టుకుని గర్వపడిపోతున్నాడు. నాగమణికి ఇటు పెళ్లి చేసుకోవాలని కానీ అటు మెడిసిన్ చదువుకోవాలని కానీ దేనిపైన స్థిరమైన అభిప్రాయం లేదు. నాన్న ఎలా చెప్తే అలా అన్న పసిపిల్ల మనస్తత్వంతో మెడిసిన్లో జాయిన్ అయింది. మరి ఈ భాగం ముగిద్దామా? మళ్ళీ రేపు కలుద్దాం. Thank you.